Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మేము శనివారం రోజు తిరుమలకు వెళ్ళాం కదా, ఇంకా పక్క రోజు ఆదివారం కదా. ఆదివారం రోజు జపాలి హనుమాన్ మందిరం వెళ్ళామండి. అక్కడ నుంచి ఆకాశగంగ తీర్థం కూడా వెళ్ళాము. అలాగే పాప వినాశనం కూడా వెళ్ళామండి. ఇవంతా ఎలా వెళ్ళాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. మేము శనివారం సాయంత్రానికల్లా తిరుమల చేరుకున్నాము. ఇంకా తిరుమలకు వెళ్ళంగానే లగేజ్లన్నీ రూమ్ దగ్గర పెట్టేసి గుడి దగ్గరికి వెళ్ళామండి. గుడికి వెళ్ళంగానే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కలిగింది. ఇంకా మేము దిగిన మఠం పేరు వచ్చేసి శ్రీ వానమామలై మఠం అండి. ఈ వానమామలై మఠం వచ్చేసి గోగర్భం డ్యామ్కి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ రూమ్స్ వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయండి. అలాగే గుడికి కొంచెం దగ్గరగా ఉంటుంది. మేము మూడు నెలల ముందరే స్పెషల్ దర్శనం టికెట్లు బుక్ చేసుకున్నామండి. అప్పుడైతే రూమే దొరకలేదండి. ఇంకా మా అక్క వాళ్ళ బాబుకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వారం రోజుల ముందర రూమ్ దొరికిందండి. ఇంకా మేమందరం ఆదివారం ఉదయాన్నే స్నానాలు చేసేసి రెడీ అయిపోయాము. ఇక్కడ వెహికల్స్ ఉంటాయన్నమాట. మనము వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళాలన్నా, ఆకాశగంగా, జపాలి ఇలా తీర్థాలు వెళ్ళాలన్నా కూడా వెహికల్స్ ఉంటాయన్నమాట. వాళ్ళని మాట్లాడేసుకొని మనం ఏ ప్లేసెస్కి వెళ్ళాలో ఆ ప్లేసెస్కి వెళ్ళవచ్చు. మేమందరం కలిసి ఇక్కడ నుంచి వెహికల్ మాట్లాడేసుకొని నాలుగు ప్లేసెస్కి వెళ్ళామండి. మొదటగా వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్ళాము. ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి రాగానే శ్రీ హతీరాం బావాజీ వారి సమాధి కూడా ఉంటుందండి. అలాగే చెట్టు కింద ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ వచ్చేసి శ్రీ హతీరాం బావాజీ వారి జీవిత చరిత్ర రాసి ఉంటుందండి. బావాజీ భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ప్రతినిత్యం బావాజీతో పాచికలాడుతూ ఉండేవారంట. బావాజీ వారి జీవిత చరిత్ర అంతా బోర్డు మీద రాసి ఉంటుందండి. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఒక కోరిక కోరుకొని రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టేస్తూ ఉన్నారు చూడండి. ఇంకా మేమందరం వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకున్నాక అక్కడి నుంచి శ్రీ జపాలి హనుమాన్ మందిరం కూడా వెళ్ళామండి. ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళడానికి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఉప్పు కారం పూసిన మామిడికాయ కొనుక్కున్నారండి. ఈ మామిడికాయ చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా కొండ మీద ఎక్కడ చూసినా మామిడికాయలు ఉంటాయండి. మా చిన్నోడు చూడండి నా వెనకాల నడుచుకుంటూ వస్తున్నాడు. మా పెద్దోడైతే నా కోసం వెయిటింగ్ అండి. హనుమాన్ ఆలయానికి వెళ్ళడానికి దాదాపుగా ఒక కిలోమీటర్ అయితే నడిచి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడైతే రకరకాల చెట్లు ఉంటాయండి. ఇంకా మేమందరం ఉదయాన్నే బయలుదేరాం కదా, చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ చెట్టు పేరు వచ్చేసి వెదురుకొమ్మ చెట్టు అనుకుంటున్నామండి. అవునో కాదో కామెంట్ చేయండి. జపాలిలో ఇలాంటి ఉడతలైతే చాలా కనిపిస్తూ ఉంటాయండి. దారి పొడవునా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా మేమందరం కలిసి శ్రీ జపాలి హనుమాన్ మందిరానికి వచ్చేసాము.
ఆలయం చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు అయితే చాలా ఉంటాయండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా గుడి అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇదే అండి శ్రీ జపాలి హనుమాన్ మందిరం. ఇంకా ఈ కోనేరు చూడండి, ఇక్కడ రాములు వారు స్నానం ఆచరించారంట. అందుకనేసి ఈ కోనేరుని రామగుండం అని పిలుస్తారంటండి. హనుమాన్ ఆలయం ఎదురుగా ఉండే చెట్టుకి వినాయకుడి రూపం స్వయంభుగా వెలిసిందంటండి. చాలా బాగుంది. ఇంకా మేము హనుమత్ జయంతి నాలుగు రోజుల ముందర జపాలికి వచ్చాం కదండి. చాలా బాగా జరిగిందండి దర్శనం మా అందరికీ. ఇంకా ఇక్కడ ఉడతలు అయితే చాలా ఉన్నాయండి.
భయంకర షార్ప్ నీళ్ళు భయంకర షార్ప్.
ఇంకా మేము జపాలిలో ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఆకాశగంగ తీర్థం వెళ్ళామండి. ఇవన్నీ చుట్టుపక్కలే ఉంటాయండి. అంజనాద్రి పర్వతం దగ్గర ఉండే ఆకాశగంగ తీర్థం నుంచి వెంకటేశ్వర స్వామి వారి సేవా కార్యక్రమాలకు అవసరమైన జలాన్ని అర్చక స్వాముల వారు ఈ ఆకాశగంగ తీర్థం నుంచే తీసుకొని వెళ్తారంటండి. మా అక్క నేను మా చిన్నోడైతే కొండెక్కలేదు, కానీ మా అక్క కొడుకు అలాగే మా పెద్దోడు మా ఆయన అయితే ఈ కొండెక్కారండి. ఇంకా కవర్లో తీర్థాన్ని పట్టుకుంటూ ఉన్నారనమాట. ఆకాశగంగ తీర్థం అయితే చాలా బాగుందండి. ఆకాశగంగ తీర్థంలో అంజనాదేవి తల్లి తపస్సు చేసిన కారణంగా ఆంజనేయ స్వామి వారు ఆమె గర్భాన ఉద్భవించారంటండి. ఇక్కడ అంజనాదేవి సమేత శ్రీ బాలాంజనేయ స్వామి వారి దేవాలయం ఉంటుందండి. ఇక్కడ పూజ చేయించుకుంటే చాలా మంచిదంటండి. మేము పూజ చేయించుకున్నాము. ఇంకా మేమందరం కలిసి ఆకాశగంగ తీర్థం నుంచి పాప వినాశనం వెళ్ళామండి. ఇక్కడికి వచ్చిన భక్తులు స్నానాలు ఆచరిస్తే వారి వారి పాపాలు తొలగిపోతాయని వెంకటాచల మహత్యంలో చెప్పబడిందంటండి. ఇంకా మేము ఈ నాలుగు ప్లేసెస్ చూసుకొని రూమ్కి వచ్చేసి స్నానాలు చేసి అందరం రెడీ అయిపోయామండి. ఇంకా ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు అనమాట వెంకటేశ్వర స్వామి వారి దర్శనం. ఇంకా మేమందరం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. జనాలు అయితే చాలా మంది ఉన్నారండి. మా అమ్మ తిరుమలకు వచ్చే ముందర పిల్లలకి పంచెలు కొనుక్కోమని మూడున్నర వెయ్యి డబ్బులు ఇచ్చిందండి. ఇంకా మా పిల్లలకి పంచెలు కొన్నామన్నమాట. రామరాజులో పంచెలు తీసుకున్నామండి. మా పిల్లలకి పంచెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా దగ్గర నుంచి చూసామన్నమాట స్వామివారిని. ఇంకా మేమందరం సోమవారం ఉదయాన్నే తిరుమల నుంచి బయలుదేరి నెల్లూరుకు చేరుకున్నామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.